ఒకవైపు దసరా పండుగ సందర్భంగా సంబరాలు జరుగుతుంటే పంచాయతీ కార్మికులు మాత్రం రోడ్లపై ధర్నాలు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో పంచాయతీ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రావాల్సిన వేతనాలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య పనులు చేసే కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తుందని అన్నారు. వెంటనే ప్రభుత్వం పంచాయతీ కార్మికుల వేతనాలు ఇవ్వకుంటే దసరా సంబరాల విధులకు దూరంగా ఉండి నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మూడు నెలల జీతాలు వెంటనే, మూడు నెలల గ్రామ పంచాయతీ జిందాబాద్ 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 గ్రామ పంచాయతీ
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
గత మూడు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. పెండింగ్ జీతాలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు మేము నిరసన కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు కూడా ఈరోజు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం దసరా ఉత్సవాల సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ, ఇతర కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవాళ గ్రామాల్లో కూడా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. వాటన్నిటిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల్ని పండగ సందర్భంగా పస్తులతో పని చేయించడం సరైనది కాదు. వెంటనే వారి వేతన బకాయిలను విడుదల చేసి వాళ్ళ అకౌంట్లకి డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పండగ సందర్భంగా కూడా వాళ్ళు ఇవాళ మొత్తం మహిళలు కానీ లేకపోతే గ్రామంలో అందరికీ పండగ సందర్భంగా అన్ని రకాల ఏర్పాట్లు చేసేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు పస్తుతో ఉంచడం అనేది సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. వీటితో పాటు ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల మేము గ్రామ పంచాయతీ కార్మికులకి అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు దాన్ని అమల్లోకి తీసుకురాలేదు. గత మూడు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు.